నమస్తే నా, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs. అలా ఈ రోజు వచ్చేసి మంగళవారం నా, టూ డేస్ మనం బయట ఉండే. కాకపోతే నిన్న మాత్రం చాలా ట్రాఫిక్ ఉండే అన్న. నిన్న కాదు మొన్న రాత్రి ఇంకా అన్ని బ్రిడ్జెస్ మొత్తం అన్ని క్లోజ్ చేసి ఉండే కాబట్టి ఫుల్ ట్రాఫిక్ కింద అంట. దానికి అర్నింగ్ అయితే చేయలేకపోయినా. కాకపోతే నిన్న న్యూ ఇయర్ కాబట్టి బయటికి వెళ్ళాం ఫ్యామిలీతోని. ఈ రోజు మాత్రం మంగళవారం, చూద్దాం అర్నింగ్ ఏమవుతుంది అన్నది. చెప్తున్నా కదా, ఆల్టోకి డిఫాల్ట్ ఏంటంటే మా ఇంటి దగ్గర నుంచి రెండు బుకింగ్లు వచ్చినాయి. అది కూడా ఒకటి మాదాపూర్, ఇంకోటి వచ్చేసి మన లంగర్ హౌస్. బుకింగ్లు క్యాన్సిల్ చేసిన మెయిన్ రీజన్ చిన్న బండి కాబట్టి అదన్నా. అందుకే చెప్తుంటా ఆటోని కొద్దిగా మీరు అవాయిడ్ చేయండి, ఆటో తప్ప వేరే బండి ఏదన్నా తీసుకోండి. ఓకేనా, బాయ్. మీకు మాత్రం అర్నింగ్ ఎంత అయిందో అనేది లాస్ట్ చెప్తా.
In two hundred meters, keep right to stay on Inner Ring Road.
first Uber booking వచ్చింది, అది వచ్చేసి హిమాయత్ నగర్ అంట. చూద్దాం దానికి అర్నింగ్ ఎంత అవుతుంది ఏందనేది. టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎంత చూపించిండు, చూద్దాం ఇంకా ఉంటుందా ఉండదా బుకింగ్ అనేది. నమస్తే నా, మొత్తానికైతే ఈరోజు మొత్తం ర్యాపిడోలో కొట్టినాను. బుకింగ్స్ వచ్చినా కొట్టినా. కిస్మత్ ఏంటంటే పెట్రోల్ బంక్లు అయితే ఇవాళ ఏందో మళ్ళీ రేపటి నుంచి హాలిడే అంటారు, అంటే హాలిడేస్ అంటే స్ట్రైక్ అంటున్నారు త్రీ డేస్. అది ఇంతవరకు కరెక్ట్ ఇంతవరకు తప్పు మనకైతే తెలియదు. కానీ అన్ని పెట్రోల్ బంక్ బందన, మొత్తం ట్రాఫిక్ జామ్. దగ్గర దగ్గర ఒక్కో కిలోమీటర్ రెండు కిలోమీటర్ పోవడానికి half an hour forty five minutes పడుతుంది. చెప్తున్నా ఇలా మధ్యాహ్నం గినగా నేను హైటెక్ సిటీలో అక్కడ పెట్రోల్ కొట్టిపోతే కనుక నాకైతే పైదలు అయిపోతున్నాను. నాకు అసలు స్ట్రైక్ ఉన్నట్టు అప్పుడు ఇంకా అనౌన్స్మెంట్ కాలేదేమో మేబీ. నేను పెట్రోల్ కొట్టించిన వన్ గంట దగ్గర వచ్చింది, పెట్రోల్ కొట్టిద్దామని పోయినా అక్కడ జీపే పని పని చేయదు. సరే తర్వాత తీసుకుందామని అనుకున్నా, మళ్ళీ ఎందుకో ఏమో మళ్ళీ ఆగిన. ఆగి కార్డు ఉందా లేదా అని చెక్ చేస్తే కార్డు ఉండే. ట్రై చేసిన, ట్రై చేస్తే వచ్చింది పిన్ నెంబర్ కరెక్ట్, ఎందుకంటే వాళ్ళే అది. చలో ఏదో ఒకటి అని వేయించుకున్నా. వేయించుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఇట్లా బుకింగ్ తీసుకున్నా. ఎక్కడో తీసుకున్నానా, మన చిన్న బుకింగ్ ఉండే. తీసుకోగానే కథ అక్కడ నుంచి ఇక పెట్రోల్ బంక్ చూస్తే ఫుల్ జామ్. అరే ఎందుకున్న జామ్ అని అనుకుంటే నా ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది, తెలిసిన వాళ్ళు ఫోన్ చేసారు, దీపక్ ఇట్లా మొత్తం స్ట్రైక్ ఉంది పెట్రోల్ కొట్టించుకోను అని, ఎందుకంటే మనం బండి పైన తిరుగుతాం కదా, అట్లా నువ్వు కొట్టించుకో దీపక్ అని చెప్పిన. అరే అమ్మ అందుకే నా ట్రాఫిక్ జామ్ ఉంది అనుకున్నా, మొత్తం ట్రాఫిక్ జామ్ అని చెప్తున్నా. అరే అది కొట్టించకపోతే కనుక ఈ పాటికి నేను ఇంటికి వెళ్ళిపోతున్నా అనుకుంటా. కాకపోతే సజ్జలో కూడా వస్తున్నాయి బుకింగ్లు, లేవని కాదు. ఓలాలో అయితే ఫుల్ సజ్జలో వస్తున్నాయి బుకింగ్లు. కాకపోతే నేను తీసుకోలేదు, ఎందుకంటే దాంట్లో పోయి ట్రాఫిక్ జామ్లో ఇరుక్కునే బదులు ఏదో ఉన్న పెట్రోల్ని బచాయించుకుందామని అయితే వెళ్ళినా. కాకపోతే ఈరోజు అయితే రెండు బుకింగ్లు మొత్తం ర్యాపిడోలోనే కొట్టిన, ఎయిర్పోర్ట్ బుకింగ్లు. మిగతా మొత్తం చిన్న చిన్న బుకింగ్లు కొట్టినా. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి మనకి వచ్చింది హయత్ నగర్ది, అది ఎల్బీ నగర్ సైడ్ ఉంది కదా, హయత్ నగర్ది వచ్చింది. సెకండ్ బుకింగ్ వచ్చేసి మన ఎయిర్పోర్ట్కి వచ్చింది అప్పుడు డైరెక్ట్ ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చింది, పికప్ చేసుకున్నా సికింద్రాబాద్ నుంచి. బుకింగ్ చేసుకున్నా, ఎయిర్పోర్ట్లో దింపేసిన. సిక్స్ హండ్రెడ్ ఎంతో చేంజ్ ఇచ్చిండు, మీకు స్క్రీన్ షాట్ పెడతా. అక్కడ నుంచి దరిద్రం చుట్టుకుందానా చెప్పొద్దు, కానీ uber నుంచి పోయిన పికప్కి లోపలికి అంటే బుకింగ్ వస్తుందని చెప్పి ఊబర్లోకి వెళ్ళిపోయినా. ఊబర్లోకి వెళ్తే చూడండి తన్నా ఎట్లుందంటే అలా దమాక్ ఖరాబ్ ఉంది నిజంగా. ఊబర్కి పోయినా డ్రాపింగ్ చేసినా కరెక్ట్ టైంకి స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోన్. అంటే నేను చూసుకోలేదు, ఛార్జింగ్ పెట్టుకున్నా కానీ అది కనెక్ట్ అయిందా అని నేను చూసుకోలేదు. అట్లనే పోయినా కరెక్ట్ లొకేషన్ దగ్గర పోయేసరికి ఒక ఫైవ్ మినిట్స్ అనేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్. ఎంత రన్నింగ్ ఉందో ఏందో నాకు అర్థం కాదు. వాడు అంటాడు నాకు ఐదు వందల యాభై ఏడు చూపించింది, చూ చూపించిండు చూపించలేను చూపించిండు. అరే అమ్మ ఏంద్రా అయినా అనుకున్నా, అర్థం కాలేదు, ఎటు అర్థం కాలేదు, ఇప్పుడు ఏం చేయాలనుకున్నా. కానీ అనుకున్నా అంతే ఉండొచ్చు మేబీ, కానీ థర్టీ త్రీ కిలోమీటర్స్ ప్రాణం కొట్టుకుంటున్నాయి. ఎందుకంటే బయటికి పది కిలోమీటర్లు అయినా మనకు వన్ ఫిఫ్టీ లాస్ అవుతుందని ఏం చేసినా ఇట్లా ఎయిర్పోర్ట్ బుకింగ్ చేసుకున్నాం, అది ఇంకా లాస్ అయిపోయింది. పోయినా ఆన్ అయితే లేదు, చాలాసేపటికి ఆన్ అయింది. అక్కడే లొకేషన్ దగ్గరే ఉన్నా, డ్రాప్ చేసిన దగ్గరనే ఉన్నా, ఎందుకంటే నాకు తెలుసు ఇట్లా కథలు ఉంటాయని చెప్పి. ఆన్ చేస్తే ఎనిమిది వందల నలభై ఆరు డెబ్బై ఆరు చూపిస్తుంది సంథింగ్ అమౌంట్. మీకు స్క్రీన్ షాట్ పెడతా. కస్టమర్కి ఇంకా నేను ఎండ్ చేయలే కదా, కస్టమర్కి ఫోన్ చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అసలు. పోయి అడుగుదామంటే పెద్ద కాంప్లెక్స్, ఎక్కడ పోయినా అడుగుతామన్నా అర్థం కాదు. గచ్చిపోలేదు దగ్గర ఏం అర్థం కాలేదు, పిచ్చి ఎక్కుతుంది. మూడు వందల యాభై రూపాయలు ఎట్లా ఎలా అయినా మూడు వందల దగ్గర దగ్గర. కస్టమర్ కేర్కి ఫోన్ చేసిన, ఆమె మబ్బు మబ్బు ముఖం ఆమె, ఏమైంది సార్ ఏం సార్ మేడం ఇట్లా ఇట్లా ప్రాబ్లం ఉంది, ఇట్లా కస్టమర్ డ్రాప్ చేసిన ఫోన్ పని చేయట్లేదు అంటే మళ్ళీ కథ ముందటికి వస్తుంది. ఏం చేయాలి కంప్లైంట్ మేడం, కంప్లైంట్ అయితే రేట్ చేయండి అని చెప్పిన. వస్తే రావో నాకైతే తెలియదు అన్న, కంప్లైంట్ అయితే పెట్టినా, కానీ మూడు వందలు మాత్రం రాకపోతే మాత్రం uber అని మంచిగా చేస్తాను నేను, ఏదైతే గ్యారంటీ చేస్తాను. ఎందుకంటే మన మిస్టేక్ అయినా ఒప్పుకున్నా, అంత స్క్రీన్ షాట్ కూడా పెడతా, పేమెంట్ ఎంత అయిందో లేదా అని అది కూడా స్క్రీన్ షాట్ పెడతా అని చెప్పిన. సరే అని చెప్పింది. కనీసం టోకెన్ అయినా రేజ్ చేయండి మేడం, టోకెన్ ఇప్పుడు ఎట్లయితే టోకెన్ ఉంటుందో అట్లనే టోకెన్ రేజ్ చేయాలంటే అట్లా కూడా టోకెన్ రేజ్ చేస్తారు. రేజ్ అంటే కంప్లైంట్ తీసుకున్నా ఆల్రెడీ మీకు సార్ట్ అవుట్ అవుతుంది అని చెప్తాను. అక్కడ నాకు మూడు వందలు రాకపోవాలి, uber అని మంచిగా చేస్తాను చెప్తున్నా. మనకు మనకైతే రావనిపిస్తుంది, కానీ రాకపోతే మాత్రం ఇక మనం యూనియన్ నుండి మనం డ్రైవర్లందరూ మనం వేస్ట్ అని చెప్పాలంటే. నా మూడు వందల గురించి కాదు, అంటే మనకు ఒక సపోర్టింగ్ కూడా లేదు. అంటే రేపటికి ఎవరైనా ముంచి పోయినా మనకేం వచ్చేటట్లేదు. అదే కస్టమర్లు ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం రియాక్ట్ అవుతారు, మన ప్రాబ్లం వస్తే రియాక్ట్ కావాలని అది దానికి దీనికి డిఫరెంట్ ఏందో మీకు చెప్తాను. వాళ్ళకు ఒక వాల్యూ, మనకు ఒక వాల్యూ ఉన్నట్టు అయిపోతుంది అంతే. చెప్పాలంటే ఈ మూడు వందలు వస్తాయా రావనేది రేపైతే పెడతా. ఇవాళైతే నేను ఇంకా అలసిపోయాను ఫుల్ ట్రాఫిక్లో.
ఫోన్ కూడా హ్యాంగ్ అవుతుంది, ఫోన్ పని కూడా అయిపోయింది. అదన్నా వాళ్ళకి మనకి అంటే మనకు ఒక లెక్క వాళ్ళకు ఒక లెక్క అంటే వేస్ట్. చూద్దాం ఏమైతే అనేది. కాకపోతే రావాలనుకుంటున్నా, రాకపోతే మాత్రం దారుణంగా మాత్రం నేనైతే ఊళ్ళోకి మెయిల్ పెడతా, ఆన్ స్క్రీన్ షాట్ తీసుకొని మరీ పెడతా. అప్పుడు అప్పటిదాకా ఎక్కడికైతే అక్కడ వరకు చూసుకుంటా. ఎందుకంటే మనకు సపోర్ట్ చేయకపోతే ఏం లాభం, మనం మనం డ్రైవర్లు అందరం ఉన్నది. మన ప్రాబ్లం మూడు వందలు అంటే పుణ్యానికి వచ్చిన పైసలు. అది చూద్దాం ఏమైతే అనేది. ప్రస్తుతానికైతే ట్రిప్లు కొట్టినా బాగానే కొట్టినా, చెప్పినా కదా. అక్కడ నుంచి మన గచ్చిబౌలి పోయినా, గచ్చిబౌలి నుంచి చిన్న చిన్న ట్రిప్లు దొరికినాయి. ఒక మన సబ్స్క్రైబర్ కూడా కలిసిండు, సబ్స్క్రైబర్ పేరు తెలుసుకున్నా కానీ అన్నది ఎక్స్పో అంట, ట్వంటీ ఎయిట్ అయింది వస్తుందని చెప్పింది మైలేజ్, కనుక్కోలేదంత. ఒక అన్న బయటికి వెళ్తా, బయట కూడా వెళ్ళకుండా మాట్లాడు, డైరెక్ట్ అట్లా కూర్చొని మాట్లాడినా. కాకపోతే అన్నది ఎక్స్పో అంట, బుకింగ్లు అన్న కూడా అట్లనే క్యాన్సిల్ అవుతాయి అంట. చెప్తున్నా చిన్న కార్లు అని అదొక ప్రాబ్లం. ఓకేనా. పెట్రోల్ మాత్రం చూసాం, పెట్రోల్ బంక్ ఉంటాయా లేవా అనేది. ర్యాపిడోలో మాత్రం రెండు వేల మూడు వందలు ఎంతో సంథింగ్ చేంజ్. ఓలాలో మా చి ఓలా అయితే ఇలా ముట్టలే అన్న, ఓలా అస్సలు ముట్టలే. ఊబర్లో మాత్రం ఆ తప్పని చేసిన ఎయిర్పోర్ట్లో పికప్ తీసుకొని దాన్ని కలిపి ఇక ఆరు వందలు చిల్లర ఎంత ఉంది నియర్ బై ఇక మూడు వేలు అనుకున్నాను. ఇక అక్కడిక్కడ వంద రూపాయలు యాభై రూపాయలు పది రూపాయలు అక్కడిక్కడ మూడు వేలు అనుకోండి. కాకపోతే ర్యాపిడోలో బెనిఫిట్ అవుతుంది కానీ సర్జ్ చేస్తలేడు, అదొకటి ప్రాబ్లం అంతే, ఇంకేం లేదు. కాకపోతే ఇందాక ఎయిర్పోర్ట్ బుకింగ్ తీసుకున్న తర్వాత బుకింగ్ నాకు ఇట్లాంటి బుకింగ్ వచ్చిందన్న, అట్లాంటి బుకింగ్లు వస్తున్నాయి సర్జ్లో. సర్జ్లో ఆయన కనిపిస్తలేదు, డబల్ రేట్లు, పది కిలోమీటర్లకు ఐదు వందలు ఓలాలో, మూడు కిలోమీటర్లు మూడు వందలు ఎంత చిల్లర ఉండే, తీసుకోలేదు. ఎందుకంటే ఇది పికప్ చేసుకున్నా మళ్ళీ ఇంటికి వెళ్ళిపో, మళ్ళీ ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ ఉంటుందని చెప్పి ఆ ఎయిర్పోర్ట్ బుకింగే పికప్ చేసుకున్నాను. అది ప్రాబ్లం. ఎయిర్పోర్ట్ బుకింగ్ ఫస్టే వచ్చింది, పికప్ చేసుకున్నా, మేడం క్యాన్సిల్ చేసింది. అంటే బండ్లు దొరుకుతాయేమో అనుకుంటున్నాను, మేడం తెలియదేమో. తర్వాత అడిగినా నేను వచ్చిన తర్వాత, మేడం మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ చేస్తారా లేదంటే నేను అయినా లేదు పక్కా బుకింగ్ అండి, నేను కొద్దిగా టైం పట్టింది అందుకే అది ఇది అన్న. మనకి తెలియదు అనుకుంటున్నా, ఎంతమంది చూడలే అట్లా. చూసాం అదైతే అయింది. దగ్గర దగ్గర మూడు వేలు అయితే సంపాదించిన రెండు వందల కిలోమీటర్లు. సరేనా, ప్లీజ్ అన్న నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఇంకోటి మీకు ఎయిర్పోర్ట్ బుకింగ్ ఎంత అర్నింగ్ ఎంత పెడతాను, అదే అర్నింగ్ పెడతాను. ఇంకా మిగతా ర్యాపిడోలో కొట్టినా, చిన్న చిన్న బుకింగ్ కొట్టినా, మెయిన్ పెద్ద బుకింగ్ కొట్టినా అవి కూడా స్క్రీన్ షాట్ పెడతాను. ఓకేనా, బాయ్, జాగ్రత్త డ్రైవ్ చేయండి.